నారాయణయ్యర్. మా పూర్వుల నుంచి మా ఇంట్లో పూర్వాచారం, ఈశ్వర చింత మా సాంప్రదాయం. మా తాతగారు ఎప్పుడూ ప్రతి నిమిషము కృష్ణ కృష్ణ రాధాకృష్ణ అనే జపం చేసేవారు. మా పూర్వీకులందరికీ సునాయాస మరణం లభించింది పుణ్యక్షేత్రాలలో, పంచనదంలో పోయినారు. నాకు 6వ ఏటే ఉపనయనం చేశారు. ఆనాటి నుంచి నా తండ్రి నన్ను తన పక్కన కూర్చోబెట్టుకుని నా చేత త్రికాల సంధ్యావందనం చేయించేవారు. అన్ని గొప్ప క్షేత్రాలకు తీసుకుని వెళ్ళి పర్వదినాలలో ఈశ్వర దర్శనాలు చేయించారు. నా తల్లి ఎప్పుడూ తులసి పూజ చేసేది. తండ్రి సంధ్యావందనం చేయిస్తే తల్లి తులసి ప్రదక్షిణాలు చేయించేది. ఏదైనా సరే ఏ దేవతకో నైవేద్యం పెట్టంది తాను తినదు, మాకు పెట్టదు. పొద్దస్తమానం రామ్ రామ్ అంటూనే ఉండేది. 1913 దసరా సమయంలో నా తండ్రి నన్ను మా తల్లిని tiruvannamalai తీసుకుని వచ్చారు. అప్పుడు భగవాన్ విరూపాక్ష గుహలో ఉన్నారు. వారు గుహలో నుంచునున్నారు. చేతిలో సగం తెరిచి ఏదో సంస్కృత పుస్తకం ఉంది. వారికన్నా నన్ను అప్పుడు ఎక్కువగా ఆకర్షించింది అరుణాచలేశ్వర దేవాలయము. ఆ 9 రోజులు ఆలయంలోనే ఉన్నాను. అన్ని ఆలయాలు చూశాను. ఏది ఈ ఆలయంతో సాటి కావు నాకు. 1935 నుంచి ఎప్పుడూ శివస్తోత్రాలు చేస్తూ ఉండేవాణ్ణి. నిద్రలో కూడా ఆ స్తోత్రాలే పలవరించేవాణ్ణి. ఆ సంవత్సరమే నా కుమారుడు బావమరిది దీపోత్సవానికి tiruvannamalai వెళ్ళారు. వాళ్ళు తిరిగి వచ్చి నాకు చెప్పారు, మహర్షి గారి చుట్టూ ఆశ్రమం ఏర్పడ్డదని. ఆశ్రమ పరిస్థితులు విని నా చేతనైన సహాయం చెయ్యాలనే బుద్ధి పుట్టింది నాకు. శ్రీ రామకృష్ణ పరమహంస అన్నారుట, నదిలో వరదలు వచ్చినప్పుడు రాళ్లని చెత్తని కూడా ఊడ్చుకుంటూ సముద్రంలో ఎట్లా కలిపేస్తుందో అట్లానే అవతారం భూమికి దిగినప్పుడు పరిపక్వం కానివారు కూడా వారి వల్ల ముక్తికి లాక్కుపోబడతారని. నాకు వారున్నప్పుడు ఉండే అదృష్టం లేకపోయిందే అని దిగులు పడేవాణ్ణి. 300 ఏళ్ల తరువాత ఆయన తిరిగి జన్మిస్తానన్నారు. ఆ సమయంలో నేను పుట్టి వారి శిష్యుణ్ణయ్యే భాగ్యం కలగాలని కోరుకునేవాణ్ణి.
భగవాన్ చరిత్ర చదివినప్పుడు వారిని చూడాలనే ఆతృత కలిగింది. కానీ శ్రీరామకృష్ణుని మించిన గురువు దొరికారనే సంగతి తెలీదు నాకు. 1936లో నాకొక కల వచ్చింది. మా ఆఫీసులో సూపరింటెండెంటు నన్ను పిలుస్తున్నారని కబురొచ్చింది. అది భగవాన్ నుంచి పిలుపుగా గ్రహించాను. మాకు డాక్టర్ సర్టిఫికేట్ ఉంటేనే గాని ఒక్కరోజు కూడా సెలవు దొరకడం కష్టమైనా దొరికిందప్పుడు. నేను వెళ్ళేప్పటికీ భగవాన్ కళ్ళు మూసుకుని ఉన్నారు హాల్లో. ఏం దురదృష్టమా అనుకున్నాను. అటు తర్వాత ఎవరూ చెప్పకుండానే ప్రసంగంలో నన్ను చూపి ఆయన మద్రాసు నుంచి వచ్చారు అన్నారు. సాయంత్రం నా వంక 5 నిమిషాలు గట్టిగా చూశారు. నా శరీరం వణికింది, చెమటలు పోశాయి, ఊపిరి లోతుగా వెళ్ళింది. అది అసాధారణమైన అనుభవం నాకు. ఇంటికి వెళ్ళాక 15-20 రోజుల వరకు గాలిలో నడుస్తున్నట్లుండేది. అటు తర్వాత దాదాపు ప్రతి నెలా వస్తున్నాను ఆశ్రమానికి. ఎట్లాగో సెలవు దొరికేది. నేను ఎప్పుడూ సంసారానికి అంటుకు ఉండేవాణ్ణి కాను. ఎప్పుడూ నా ప్రార్థన మోక్షం కోసం. నాకన్నీ ఉన్నాయి, కోరుకోవలసింది ఏదీ లేదు. 50 ఏళ్లకే నేను పని నుంచి విరమించదలుచుకుని కాగితాలు పంపాను. అంతా సిద్ధమైన తరువాత నా భార్యతో చెప్పాను. ఆమె ఒకటే ఏడుపు, పిల్లలు చిన్నవాళ్ళు, ఎట్లా గడుస్తుందని. నేను భగవాన్ని ప్రార్థించాను ఆమెకు వైరాగ్యమిమ్మని. ఆమెకు ఒక కల వచ్చింది. మెట్లు కనబడ్డాయి. ఇద్దరు ముగ్గురు స్త్రీలతో ఆమె ఎక్కడికో పోబోతోంది. ఇంతలో ఒక సన్యాసి కూడా వాళ్లతో మెట్లెక్కుతున్నారు. చటుక్కున వెనక్కి తిరిగి ఎవరు ఏడుస్తున్నది అని అడిగారు. ఆమెను చూసి వీపు మీద తట్టి, నేను చూస్తాను కదా, నీకెందుకు భయం అన్నారు. మర్నాటి నుంచి ఆమె ఏడవలేదు. ఉద్యోగం మాని మా ఊళ్ళో స్థిరపడ్డాను. బైరాగులకి నిరంతరం అన్నదానం చేస్తూ సంధ్య స్తోత్రాలు జపాలతో పిల్లలకు చదువు చెబుతూ కాలం గడుపుతున్నాను. జయంతి 1940లో నాకు ఆశ్రమం నుంచి జయంతికి మామూలుగా ఆహ్వానం వచ్చింది. నేను వెళ్ళలేకపోయినాను. ఆ రోజు నేను పూజ చేస్తున్నాను పగలు 10:30కు. భగవాన్ నాకు దగ్గరైనట్టు మనస్సులో ఒక సన్నిధిలాగా ఏర్పడ్డది. ఏమిటా ఇది అనుకున్నాను. ఆ రోజే జయంతి అని జ్ఞాపకం వచ్చింది. మర్చిపోయినాను, కానీ భగవాన్ నన్ను మరవలేదు.
అప్పుడు జ్ఞాపకం వచ్చింది, జయంతి రోజున ప్రతి సంవత్సరము పగలు 10:30కు భగవాన్ ముఖంలో ఒక తీవ్రత కనిపించేది. అక్కడకు రాలేని భక్తులకు తన జయంతి అనుగ్రహాన్ని భగవాన్ పంపుతున్నారని నాకు అప్పుడు అర్థమైంది. తర్వాత ఒకసారి భగవాన్తో జయంతి నాటి అనుభవం చెప్పి నేను తెలుసుకున్న సంగతిని కూడా చెప్పుకున్నాను. ఏమిటి అని చాలా శ్రద్ధగా కుతూహలంతో విన్నారు భగవాన్. నా ఊహ రూఢి అయింది. 1941లో నేను, నా భార్య కాశీ, గయా క్షేత్రాలు తిరిగాం. ఆ సంవత్సరం చివర నాలో కారణం లేని అశాంతి బయలుదేరింది. అది అరుణాచలం నుంచి పిలుపుగా గ్రహించాను. నేను ఆ ఊళ్ళో చేస్తున్నదేమిటనే ప్రశ్న కలిగింది. శివక్షేత్రమైన అరుణాచలంలో భగవాన్ దగ్గర ఉండాలని నిశ్చయించుకున్నాను. సులభంగా మేము అందరం అరుణాచలం వచ్చేశాం. ప్రతిదినం వెళ్ళి భగవాన్ హాల్లో కూర్చునేవాణ్ణి. కూర్చోగానే భగవాన్ అనుగ్రహం నన్ను చుట్టుకునేది. కూర్చోగానే భగవాన్ నన్ను కళ్ళు మూసుకో అన్నట్టు తోచేది. మూతలు పడగానే ఒక అరగంట ఒళ్ళు తెలియని స్థితిలో ఉండేవాణ్ణి. ఒకరోజు నా మనసు ఇటు అటు తిరుగుతోంది. మతి స్థిమితం లేని ఒక కుర్రాడు రోజు నమస్కరించేవాడు. ఆ రోజు భగవాన్ అతనితో అన్నారు, ఏం ప్రయోజనం నమస్కారం చేసి మీరు? నమస్కారం అంటే మనస్సును కట్టివేయడం అన్నమాట అని. ఆ మాటలు నాలో గట్టిగా పనిచేశాయి. నేనెవడను అనే సాధన నేను నా భార్య చేస్తుండేవాళ్ళం. 1942 నా కూతురుకు పెళ్ళీడు వచ్చింది. ఒకరికి రాస్తే అతను తన అక్కలకు పెళ్లి కానిది తన పెళ్లి వీలు లేదన్నారు. ఆ ఉత్తరం భగవాన్కు చూపాను. కొంతసేపు అట్లాగే పట్టుకుని అవుతుంది అవుతుంది అన్నారు. అట్లానే ఆ అబ్బాయే ఒప్పుకున్నారు. సునాయాసంగా పెళ్లి జరిగిపోయింది. 1944 రిభుగీత ఒకటే చదువుతూ ఉండేది నా భార్య తన మరణం ముందు. స్ఫోటకం వచ్చి చచ్చిపోయింది. ఆ రోజంతా పెద్ద వాన. దహన సంస్కారం వీల్లేదు. భగవాన్ ఆశ్రమం వారితో నాకు సహాయం చేయమని చెప్పారు. వాన వాన ఆగిపోతుంది అన్నారు భగవాన్. సరిగా శవాన్ని ఎత్తేందుకు సిద్ధమైన నిమిషాన వాన ఆగింది. పూర్తిగా దహనం కాగానే తిరిగి ప్రారంభమైంది. మర్నాడు భగవాన్ అడిగారు నన్ను, దహనానికి వాన ఏమైనా అడ్డు వచ్చిందా అని.
అమ్మ దేవునిలో కలిసింది. కొన్నాళ్ల తరువాత నా కూతురు వచ్చి హాలులో పాడుతుంది. మధ్యలో భక్తి ఆవేశం వల్ల పాట ఆపి కొంచెంసేపైన తరువాత తిరిగి ప్రారంభించింది. భగవాన్ హాల్లోంచి బయటికి వచ్చి బావి గట్టున నిలబడి ఉన్న నా కూతుర్ని చూచి, మధ్యలో ఎందుకు ఆపావు? నీ తల్లిని తలుచుకుని దుఃఖం వచ్చిందా? అరుణాచలేశ్వరుడిలో కలిసిన నీ తల్లి ఏడిస్తే వస్తుందా అన్నారు. భగవాన్ దేహం విడిచిన తరువాత 2 ఏళ్లకి మా ఊరికి వెళ్ళి తిరిగి వచ్చి అరుణాచలంలో స్థిరపడ్డాను. సాధన గాఢంగా సాగుతుంది. ప్రతి అడుగునా నాకు మార్గం చూపుతున్నారు. తరచూ భగవాన్ రూపం కనబడుతుంది. ఒకసారి నా కుమారుడు మద్రాసు నుంచి వస్తూ ఉంటే నా కీళ్ల నొప్పులకి ఒక తైలము ఒక అరిష్టము కొని తెమ్మని గట్టిగా రాశాను. అతను తేలేదు. అతని నిర్లక్ష్యానికి నొచ్చుకున్నాను. ఈ నొప్పుల సంగతి ఎట్లానా అనుకున్నాను. మర్నాడు కళ్యాణ సుందరం అయ్యరు సోదరుడు సరిగా ఆ తైలము ఆ అరిష్టము 2 బుడ్లు తీసుకుని వచ్చి ఇచ్చాడు. విభ్రాంతుణ్ణయ్యాను. ఎట్లా తెచ్చావంటే, అవి ఉపయోగం లేకుండా ఇంట్లో పడి ఉన్నాయి, మీకేమన్నా ఉపయోగం ఉంటుందని తెచ్చాను. సుందరం అయ్యర్ కావాలి ఇమ్మని అడిగినా ఇయ్యలేదు, మీకోసమే తెచ్చాను, మీరే ఉపయోగించాలి అన్నారు. నాకు స్పష్టమవుతుంది తిరిగి భగవాన్ ఎంత జాగ్రత్తగా తన భక్తుల్ని కనిపెట్టి ఉంటారో. ఇంకోసారి కాళ్ల నరం ఉబ్బింది. ఇదేమన్నా ఎక్కువవుతుందా, ఎవరూ తోడులేరే అనుకుంటూ ఉండగా సుందరం అయ్యర్ వచ్చాడు. ఎందుకు వచ్చానంటే ఎందుకు వచ్చాడో అతనికే తెలీదు. మర్నాడు లేవలేకపోయినాను. 15 రోజులు నాకు సుందరం అయ్యర్ సేవ చేశాడు. తిరిగి భగవాన్ నా నిస్సహాయ స్థితిని ఎంత జాగ్రత్తగానో గమనించి మిత్రుడు వచ్చే ఏర్పాట్లు చేశారు. ఈ సంగతులు అన్నామలై స్వామి డైరీ నుండి తీయబడినవి. భగవాన్ దర్శనార్థం వచ్చిన వారిలో ఒక 5 ఏళ్ల కుర్రాడున్నాడు. అతను భగవాన్ దగ్గరగా వెళ్ళి ఆయన వంకే భక్తితో చూస్తున్నాడు. భగవాన్ తన ఎడమ చేతిని ఆ అబ్బాయి తల మీద పెట్టి ఏం కావాలి అని అడిగారు. అందుకు అతను స్పష్టంగా స్థిరంగా నాకేమీ అక్కర్లేదు అన్నాడు. అయితే ఇంకేం, నువ్వు మా జాతికి చెందినవాడవన్నమాట అని నవ్వారు. అప్పుడు ఈ వృత్తాంతం చెప్పారు. పచ్చేమన్ కోయిల్లో నేను ఉండేప్పుడు నా కౌపీనం చిరిగిపోయింది.
నేనెవరినీ ఏమీ అడగను. రక్కిస ముళ్ళు తీసుకుని ఒక చివర చీల్చి చినిగిన గుడ్డలో నుంచి ఒక దారం తీసి ఎక్కించి ఆ ముళ్ళుతో చిరుగులు కుట్టుకునేవాణ్ణి. 2 నెలల పాటు పనిచేసేది ఆ కౌపీనం. ఎవరూ లేనప్పుడు దాన్ని ఉతుక్కునేవాణ్ణి. నా అవస్థ చూసి ఒక గొల్ల పిల్లవాడు వెక్కిరిస్తూ ఉండేవాడు. ఇంతలో ఒక భక్తుడు చూశాడు నా కౌపీనం స్థితి. చూసి 2 కౌపీనాలు అంగవస్త్రాలు తెచ్చి ఇచ్చాడు. నువ్వు నీ సంగతేం పట్టించుకోకపోతే బలవంతాన ఇచ్చిపోతారు. ఏమీ అక్కర్లేని వాళ్ళకి అవసరమైనవన్నీ వాటంతట అవే వస్తాయి అన్నారు భగవాన్. ఒక భక్తుడు కఠినమైన తపస్సు చేయటానికి ఆ రాత్రి అడవిలోకి వెళ్ళాలని సంకల్పించి భగవానుని ఆశీర్వదించమని కోరాడు. భగవాన్ ఇలా అన్నారు, నీవు ఊరు వదిలిపెట్టి పోగలవు గాని నీ మనసుని అక్కడే వదిలిపోలేవు కదా. నీ ఆత్మలో ఏకాంతంగా ఉండగలిగితే ఈ ఊళ్ళోనే ఉండవచ్చు. అడవిలో ఉండడంతోనే సమానమవుతుంది. నీ ఆత్మని మరచిపోతే అడవిలో ఉన్నా పట్టణంలో ఉన్నట్లే అని చెప్పి నవ్వుతూ తనకు జరిగిన కథని చెప్పారు. అడవికి పోయినా దేవుడే. నేను విరూపాక్ష గుహలో ఉండేప్పుడు అనేక మంది నాకు తినడానికి చాలా విధాలైన పలహారాలు, విలువైన భోజనాలు తెచ్చిపెట్టేవారు. అవన్నీ తినలేక ఒకరోజు ఉపవాసం ఉండాలని సంకల్పించుకున్నాను. నా చుట్టూ ఉన్న వాళ్ళని ఏమార్చి కొండ మీద అడవి వెంట పడిపోయినాను. అడవి మధ్య 7 ఆడపడుచులు వచ్చారు, నెత్తి మీద మూటలు పెట్టుకుని. ఒకరొకరితో వాళ్ళు ఆయనే స్వామీజీ అని చెప్పుకుంటున్నారు. వాళ్ళు పరిగెత్తుకుని వచ్చి నన్ను కలుసుకొని, స్వామి రండి, కూర్చోండి, కొంచెం పలహారం చేద్దురుగాని అన్నారు. ఒకరు ఇడ్లీ, ఇంకొకరు రొట్టె, ఇట్లా ప్రతి వారు ఒక్కొక్క రకం పలహారం తీసి ఇది నాది, ఇది నేను తెచ్చాను మీకోసం అంటూ ఒకరికన్నా ఒకరు పంతాలపైన నా చేత తినిపించారు. నేను తినగలిగినంత తిని ఇది చాలా మంచి ఉపవాసం అనుకున్నాను. వాళ్ళను తప్పించుకోవాలని త్వర త్వరగా వెళ్ళిపోతున్నాను. స్వామీజీ, మధ్యాహ్నం భోజనానికి సిద్ధంగా ఉండండి, మేము మిమ్మల్ని వదలం అని నా వెనుక అరిచారు. వాళ్ళు ఒక దిక్కుకి, నేను ఇంకో దిక్కుకి వెళ్ళాం. ఇంకా వాళ్ళకి కనబడకూడదని నిశ్చయించుకున్నాను. బాగా అడవిలోకి వెళ్ళిపోయినాను.
అలిసి ఒక చెట్టు కింద కూర్చున్నాను. మధ్యాహ్నం అయ్యేటప్పటికల్లా ఎక్కడి నుంచి ఊడిపడ్డారో ఆ ఏడుగురు కన్యలు వచ్చారు. స్వామి, నీరెక్కడ ఉందో చూపండి, త్వరగా, పొద్దెక్కింది, మీకు భోజనం వడ్డించాలి అన్నారు. ఇదేమిటి, ఇవాళంతా పండగ రోజు భోజనం లాగుందే అనుకుని పడమటి దిక్కున ఉన్న సోణతీర్థం దగ్గరకు వాళ్ళని తీసుకుని నడిచాను. వాళ్ళు నన్ను కూర్చోబెట్టి అరిటాగు పరిచి ఒకరిని మించి ఒకరు వడ్డించారు చాలా మంచి మంచి పదార్థాలన్నీ. నేను ఆ విస్తర వంక చూస్తూ, పొద్దున్న తిన్నదే 3 రోజులకు సరిపోతుంది, ఇప్పుడు ఇవన్నీ ఎట్లా తినను అనుకుంటూ కూర్చున్నాను. వాళ్ళు, ఏమిటి చూస్తారట్లా, మీ ముందు పెట్టినవన్నీ అన్నామలై రాణి ఉన్నామలై పెట్టినట్టుగా భావించుకుని తినండి అన్నారు. భోజనమైనాక వాళ్ళు, మేమెప్పుడూ ఇంతవరకు ఈ అడవికి రాలేదు, ఆకులు కోసుకుందామని వచ్చాం అంటూ మాయమైనారు. ఎవరో భూమికి చెందని కన్యలు వీళ్ళు అనుకున్నాను. నేను కొండ దిగి చుట్టూ తిరిగిపోతున్నాను రోడ్డు వెంట. వెత్తిల మండపం దగ్గర అలిసి కూర్చున్నాను. కూర్చున్నానో లేదో రామస్వామి అయ్యరు భోజనము మామిడి పళ్ళ రసము తెచ్చి, నేను విరూపాక్ష గుహకు వెళ్ళాను, మీరు గిరి ప్రదక్షిణ వెళ్ళి ఉంటారని చెప్పారు అక్కడి వాళ్ళు, కనుక ఇటు ఎదురొచ్చి మిమ్మల్ని కలుసుకుని ఇవి మీకు సమర్పించవచ్చును కదా అని వచ్చాను అని తాను తెచ్చిన వాటిని నేను తినాలని బతిమాలారు. జరిగిందంతా నేను ఆయనకి చెప్పినా ఆయన ఒప్పుకోలేదు. నేను తిన్నదాకా తప్పించుకో చూసినందుకు తగిన శాస్తి జరిగిందని నేను మెల్లిగా లేచి పొట్ట భారంతో నడవలేక నడవలేక గుహకు చేరుకున్నాను. నీకు ఏది రాసిపెట్టి ఉందో దాన్ని తప్పించుకోలేవు అని చెప్పారు.